కార్తిక్ దీప విషయంలో ఇప్పటి వరకు జరుగుతున్న కథ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు కోర్టులో జరుగుతున్న కథ మరో ఎత్తని చెప్పాలి. సూపర్ డూపర్ మలుపు తిరిగిపోయింది ఒక్కసారిగా. ఇక లాయర్ వివి కార్తిక్ని పిలిచి మాట్లాడుతూ ఉంటాడు. మీ ఇద్దరికి ఎప్పటి నుంచి సంబంధం అనగానే ఇక కార్తిక్ మొదలు పెడతాడు. ఒక్కొక్క మాటకి లాయర్కి చెమటలు పట్టిపోతాయి. నాకు మూడు నెలల నుంచే తెలుసు, మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది, ఆమె ఒక హోటల్లో పని చేసుకుంటుంది, తనకు భర్త అనేవాడు దూరంగా ఉన్నాడు, వాళ్ళిద్దరు విడిపోయి ఆరు సంవత్సరాలు అవుతుంది, పాపకి హెల్త్ కండిషన్ మంచిగా లేదు, తను మంచి తెలివిగల అమ్మాయి, ఆ అమ్మాయిని చదివించుకోవడం కోసం తను కష్టపడుతుంది, ఆత్మాభిమానం గల అమ్మాయి, ఫ్రీగా ఎవరిచ్చినా కూడా తీసుకోదు, అటువంటి అమ్మాయిని చాలా అల్లరిపాలు చేస్తున్నాడు అంటూ మొత్తం పూసగుచ్చినట్టు ఫస్ట్ నుంచి మొత్తం చెప్పేస్తాడు. పాపకి తను ఎందుకు సపోర్టుగా ఉన్నాడో కూడా చెప్తాడు. అయితే మొత్తం విన్న లాయర్ అయితే ఇదంతా కావాలని కట్టు కదా అన్నట్టు చెప్తాడు. అలాగే ఇక మొత్తం విని జడ్జి కూడా ఇక దీపకే సపోర్టివ్గా అన్నట్టు ఉంటాడు. ఏమ్మా నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా అని దీపని అడిగితే, ఇంక నాకు ఈ నిందలు మోసే ఓపిక నాకు లేదు, ఈ మాటలు పడే ఓపిక నాకు లేదు, నా భర్తతో నాకు విడాకులు ఇప్పించేసేయండి అంటే ఇక లాయర్ వివి నవ్వుకుంటాడు. ఓహో ఇదా అసలైన ట్విస్ట్ అంటే, పాప కోసం ఇలాంటివి పెట్టారా అన్నట్టు మాట్లాడతాడు. ఒకసారి దీప చెప్పేది కూడా వినాలి కదా అంటూ లాయర్ జ్యోతి కూడా మాట్లాడతారు. ఎందుకు విడాకులు కావాలనుకుంటున్నావు అని అడిగితే, నా భర్త నేను బ్రతుకుండగానే రెండో పెళ్లి చేసుకున్నాడు, ఆయనకి రెండో భార్య ఉంది అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు లాయర్ వివి. ఇక శోభన్ పిలిచి, ఏమ్మా నువ్వు నిజంగానే నరసింహాన్ని పెళ్లి చేసుకున్నావా అనగానే ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. మరి శోభ చెప్పే సమాధానం బట్టే కథ ఏ మలుపు తిరగబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూ.